Hi friends, welcome back to our channel. వాస్తవానికి చాలా పాత నాణేలు ఇప్పుడు అరుదైన నాణేల విలువల వర్గంలోకి వచ్చాయి. కొందరు వ్యక్తులు అలాంటి ప్రతి నాణేనికి అతిపెద్ద ధర చెల్లించడానికి సిద్ధంగా ఉంటారు, ఎందుకంటే అలాంటి నాణేలు వారికి మార్కెట్లో సులభంగా లభించవు. ఈ నాణేలు ఇప్పుడు మార్కెట్లో చలామణిలో లేవు, చాలా అరుదుగా ఉంటాయి. అందుకే వాటి ధర ఇప్పుడు బాగా పెరిగింది. ఈ రోజు మనం ఒక రూపాయి మరియు నాణెం ధరల గురించి మీకు చెప్పబోతున్నాము. ఇది మిమ్మల్ని లక్షాధికారిని చేయగలదు. ఒక రూపాయి నాణెం 10 కోట్లకు వేలం వేయబడింది. బ్రిటిష్ హయాంలో తయారు చేసిన ఈ నాణెంపై 1780వ సంవత్సరంలో ముద్రించారు. మీ దగ్గర కూడా అలాంటి నాణెం ఉంటే మీరు కూడా 10 కోట్ల రూపాయల వరకు సంపాదించవచ్చు. దీనికోసం మీరు ఎక్కడికి పరిగెత్తాల్సిన అవసరం లేదు. మీరు దాని ఆన్లైన్లో OLX వేల చేయడం ద్వారా నిమిషాల్లో మిలియనీర్ కావచ్చు. మీరు అరుదైన నాణేలను ఆన్లైన్లో అమ్మవచ్చు. ఆ ప్లాట్ఫారంలు ఏవో ఇప్పుడు మీకు తెలియచేస్తాము. అటువంటి పాత నాణేలను వేలం వేయడం ద్వారా మీరు 1,00,000 రూపాయల వరకు పొందవచ్చు. మీరు గరిష్ట లాభం ఎలా పొందవచ్చో కూడా మేము మీకు చెప్తాము. అన్నింటిలో మొదటిది, మీ కాయిన్ను విక్రయించడానికి మీరు సైట్ను సందర్శించడం ద్వారా మిమ్మల్ని మీరు విక్రేతగా నమోదు చేసుకోవాలి. ముందుగా మీ అరుదైన నాణెం చిత్రాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు ఈ నాణెం యొక్క ఫోటోను OLX సైట్లో అప్లోడ్ చేయండి. OLX ద్వారా అరుదైన నాణేలను కొనుగోలు చేయడానికి ఇష్టపడే వ్యక్తులకు మీ ప్రకటన చేరుతుంది. మీ నాణెం కొనాలనుకునే వ్యక్తులు మిమ్మల్ని నేరుగా సంప్రదిస్తారు. చెల్లింపు మరియు డెలివరీ నిబంధనలను నిర్ణయించడం ద్వారా మీరు మీ నాణెం ఆ వ్యక్తికి విక్రయించవచ్చు. మీకు కావాలంటే మీరు పాత నాణేల కొనుగోలుదారులతో కూడా బేరం చేయవచ్చు. పూర్తిగా సంతృప్తి చెందిన తర్వాత మాత్రమే మీ నాణెం అమ్మండి. OLX మాత్రమే కాదు, మీరు మీ నాణేలను విక్రయించే అనేక ఇతర సైట్లు ఉన్నాయి. అన్ని వెబ్సైట్ల ప్రక్రియ దాదాపు ఒకే విధంగా ఉంటుంది. మీరు విక్రేతగా నమోదు చేసుకోవాలి, కాయిన్ను అప్లోడ్ చేసి ఆపై విక్రయించాలి. సో అది ఫ్రెండ్స్, మరి ఈ నాణాలు మీ వద్ద ఉంటే కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.